ఈరోజు ఈ కుబేర్లో వేల కొద్ది బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఉపాధ్యాయులై, ఉద్యోగులై. మరియు మార్చి నుంచి రిటైర్ అయిన పెన్షనర్లకు కూడా వాళ్ళ పెన్షనర్ బెనిఫిట్స్ ఒక పైసా కూడా రావట్లేదు. నిన్ననే నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కౌన్సిల్లో వారు వచ్చినప్పుడు కలిసి పెండింగ్ క్లియర్ చేయమని చెప్పాను. చేస్తామన్నారు, కానీ చేస్తామనడే కాకుండా వెంటనే అందుకు చర్యలు తీసుకోవాలంటే ఈ కుబేర్ పెండింగ్స్ అన్నీ కూడా త్వరగా క్రెడిట్ చేయాలని, వాళ్ళ వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేయాలని మీ ద్వారా కోరుతున్నాను. రెండవది, ప్రభుత్వ బళ్ళు కూడా అభివృద్ధి కావాలి. ప్రధానంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు లేవు. లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో తల్లిదండ్రులందరూ కూడా 3 సంవత్సరాలు నిండగానే బడికి పంపాలనుకుంటున్నారు. అందుకు అనుగుణంగా ప్రైమరీ స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ ఏర్పాటు చేయాలి. తరగతికో టీచర్, తరగతికో గది ఉండే రకంగా కూడా ఏర్పాటు చేయాలి. ఈ మధ్యకాలంలో స్కావెంజర్ అనుకుందామా, సర్వీస్ పర్సన్ కొరకు డబ్బులు విడుదల చేశారు. అందుకు ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. ఓ 10,000 పోస్టుల పైన డిఎస్సిలో అపాయింట్మెంట్ చేయడం కూడా సానుకూల అంశమే. కానీ వాటిని ఉపయోగించుకొని వచ్చే విద్యా సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్లను సరైన రీతిలో అభివృద్ధి చేయాలని, అందుకు అనుగుణంగా మార్పు చేర్పు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గమనిస్తే యువ దంపతులందరూ కూడా పట్టణాలకు, నగరాలకు షిఫ్ట్ అవుతున్నారు, నివాసాలు మార్చుకుంటున్నారు. కాబట్టి పట్టణాల్లో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. అందుకు అనుగుణంగా ప్రభుత్వ విద్యారంగాన్ని మార్పు చేయాలని చెప్పి కోరుతున్నారు. యువ దంపతుల యొక్క నివాసాల మార్పు ఈ పద్ధతి తీసుకోవాలి. దీంతో పాటు KGBV టీచర్లు తక్కువ జీతంతో పనిచేస్తున్నారు. వాళ్ళకు మినిమం బేసిక్ పే ఇవ్వాలని KGBV టీచర్లకు, మోడల్ స్కూల్ టీచర్లకేమో గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా జీతాలు ఇస్తే 15వ తారీఖు, 16వ తారీఖు వస్తుంది. దాన్ని 010 ద్వారా, మోడల్ స్కూల్ టీచర్లకు 010 ద్వారా జీతాలు చెల్లించాలి. గురుకుల టీచర్లకు అక్కడ సరైన ఏర్పాటు లేక 8 గంటలకే బడి స్టార్ట్ కావడం పిల్లలకు చాలా కష్టంగా ఉంది. గురుకుల పాఠశాల టైం టేబుల్ని శాస్త్రీయంగా సవరించాలి. తర్వాత ఆశ్రమ స్కూల్స్ గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నాయి. అక్కడ పండిట్లు, పీటీలు ప్రైమరీ టీచర్ పోస్టులో పనిచేస్తున్నారు. వాళ్ళ పోస్టుని స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ చేయాలి. ఆశ్రమ పాఠశాలలోని పండిట్, పీటీ పోస్టును స్కూల్ అసిస్టెంట్ అప్గ్రేడ్ చేయాలి. అదే ఆశ్రమ పాఠశాలల్లో కొంతమంది సిఆర్పీలుగా పనిచేస్తున్నారు, కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్గా. వాళ్ళ జీతం కూడా చాలా తక్కువ ఉంది. వాళ్ళకు కూడా మినిమం బేసిక్ పే, ఆశ్రమ స్కూళ్ళలో పనిచేసే సిఆర్పీలకు మినిమం బేసిక్ పే ఇవ్వాలని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. అందుకు నా వైపు కృషి కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాను.